ఫ్రెండ్స్, మనం అడవి మధ్యలో చక్కటి అందమైన లొకేషన్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కొండపైన ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందండి. అడవి ఫారెస్ట్ మధ్యలో ఉందన్నమాట ఈ గుడి. ఎప్పుడో చాన్నాళ్ళ కిందట పురాతనం కట్టారు. గుడి చుట్టుపక్కల ఊళ్ళకి బాగా ఫేమస్ అనమాట. ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలు అయితే జరుగుతాయి. చుట్టుపక్కల ఊళ్ళోళ్ళు దాదాపు ఒక 10,000 మంది అయితే ఇక్కడికి వస్తారని అంచనా ప్రతిసారి. చక్కటి లొకేషన్స్ ఇవన్నీ. వాటర్ ఫాల్స్, జలపాతాలు, వాగులు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. మొన్న వరదలకైతే ఇదంతా మునిగిపోయింది అనమాట. చాలా పెద్ద లోతులో వాటర్ అనేది ప్రవాహం జరిగింది.
డ్యామ్ అటు డ్యాము కొట్టుకుపోయింది.
ఆహా, ఇక్కడ మర్చిపోయి ఇక్కడ ఒక డ్యామ్ కూడా ఉండేదండి. మనం గతంలో కూడా ఒక వీడియో చేసాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే సీతాకోకచిలుకలు ఎక్కువగా ఉన్నాయండి. ఒక్కసారి గుంపులుగా ఉన్నాయి. బటర్ఫ్లై పార్క్కి బాగా ఇక్కడ చేసుకోవచ్చు.
అన్న ఒక్కొక్క చేప 50 గ్రాములు 100 గ్రాములు ఉంటాయి.
టూరిస్టులు వస్తూ ఉంటారు.
పావు కేజీ కూడా ఉంది.
ఇందులో చేపలు కూడా ఉన్నాయండి. అడవి మధ్యలో చక్కటి లొకేషన్ అనమాట.
ఏంటి జనం రాలా?
చల్లగా
చూసారా ఎంత పెద్ద చేప?
చూసా, అందుకని చల్లగా. అక్కడ చేప.
ఇక్కడ ఈ లొకేషన్కి రావడానికి అయితే రెండు మార్గాలు అయితే ఉన్నాయండి. ఇటు మనం ఈ దారి నుంచి చూస్తే ఈ చెట్ల మధ్యలోంచి చిన్న డొంకలా కనపడుతుంది చూసారా. ఈ దారి డైరెక్ట్గా మనకి జీకొండూరు నుంచి వస్తుందండి. జీకొండూరు నుంచి ఈ రోడ్డు ఇలా వస్తుంది ఇక్కడ దాకా. ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ నుంచి చూసుకుంటే ఇటువైపు ఈ డొంక రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు వచ్చేసి దారి మూలపాడు అడ్డ రోడ్డుకి అయితే వెళ్ళిపోద్దండి. మనకి ఇక్కడ Mulapadu to Rayapudi iconic bridge ఒకటి శాంక్షన్ అయింది కదండి, త్వరలో నిర్మాణం జరగబోతుంది. ఆ బ్రిడ్జి నిర్మాణం జరిగిన తర్వాత కొండపల్లి అడవులు ఇలాంటి రిజర్వ్ ఫారెస్ట్లన్నీ కూడా డెవలప్ చేసి టూరిజానికి అయితే కొండలు, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో చక్కగా డెవలప్ చేసేసి మంచి మంచి చక్కటి పార్కులు అయితే చేసుకుంటే టూరిజానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. మొత్తానికైతే చక్కటి వాతావరణం, చక్కటి లొకేషన్స్ అనమాట. సరదాగా అందరూ కూడా వస్తూ ఉంటారు. నాగదేవత గుడి ఉందండి ఇక్కడ, పుట్ట కూడా ఉంది. ఇక్కడ పూజలు కూడా చేస్తారండి ఎక్కువగా. నాగుల చవితికి ఇక్కడ పాలు కూడా పోస్తారనుకుంటా. అడవి మధ్యలో చాలా చక్కగా ఉంది లొకేషన్ అయితే.
గుడి చూపించు, ఆంజనేయ స్వామి గుడి.
చూపించే
ఓకే, బాయ్ కాడికి వెళ్దాం బాయ్.
బాయ్ ఒకటి ఉందా?
ఎదర బాయ్.
ఓకే. ఈ కొండపైన ఒక అద్భుతమైన కోట ఉందండి. దాదాపు ఒక 200 నుంచి 300 సంవత్సరాల కిందట కట్టిన కోట అనుకుంటున్నాను నేనైతే. మరి సుమారు అది ఎంతకాలం అనేది తెలియదు. సరే, దానిపైకి సరైన దారి అయితే లేదండి. నేను మొన్న వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇప్పుడు వర్షాలు పడేసరికి చెట్లు బాగా దట్టంగా అల్లుకుపోయినాయి. పైకి వెళ్ళడానికి సరైన రూటు మార్గం అయితే లేదు. ఈసారి మనం మన వీడియో ఈ అడవులు సిరీస్ సంబంధించిన ఒక 10 వీడియో చేస్తా అన్నాను కదండి. ఆ వీడియోలన్నీ బాగా క్లిక్ అయితే కనుక ఓకే అనుకుంటే కనుక నెక్స్ట్ కొండపైన ఉన్న కోట గురించి అయితే ఒక వీడియో చేస్తానండి. ఆ పైకి వెళ్ళాలంటే చాలా రిస్క్తో కూడిన పని. పెద్ద పెద్ద కొండ సెలవులు, ఇంకా
బావి కాడికి వెళ్దామా?
ప్రమాదకరమైన జంతువులు అయితే ఉన్నాయంట. ఎందుకంటే మనుషులు ఎవరు అటు వెళ్ళరు. దానివల్ల నేను ఇప్పుడు వెళ్ళడానికి అయితే సాహసం చేయను. మనకి ఓకే అనుకుంటే కనుక ఒక నలుగురు ఐదు టీం తీసుకొని తగిన సేఫ్టీస్ తోటి జాగ్రత్తలో ఒకసారి వెళ్ళి వీడియో అయితే చేసి మీ అందరికీ చూపిస్తానండి.
ఇక్కడ ప్రతి కార్తీక మాసానికి వనభోజనాలు జరుగుతాయండి. ఇక్కడ లోపలికి వెళ్తే ఒక బావి లాగా ఒకటి ఉందండి, పురాతన కాలంలో కట్టింది. పురాతన కాలం నాటిదే, పురాతన కాలం నాటి బావి ఒకటి ఉందండి. అది కూడా ఒకసారి చూసేద్దాం. ఓడల మీద ఉయ్యాలలో అయితే ఊగుతున్నారు పిల్లలు.
ఏ ఓగరా,
జంగిల్ బుక్ చూసారండి సినిమా? అందుట్లో మనం చూసినట్టయితే
పట్టుకో పట్టుకో, కూర్చుంటా డాడీ, కూర్చుంటా.
జంగిల్ బుక్ సినిమాలో అతిపెద్ద కొండశీల ఒకటి ఉంది కదా, దాని టైప్లో ఉందన్నమాట ఈ ఓడ. అలాగే పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా అద్భుతంగా చక్కగా అయితే బాగుంది ఇది. చాలామంది సెలవులకి, పిక్నిక్కి, వనభోజనాలకి ఇట్లా వస్తారు కదండి ఇక్కడ. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ చక్కటి వాతావరణం అయితే ఉందండి. చెట్లన్నీ కూడా కొన్ని
నువ్వు కూర్చుంటావా?
దాదాపు 10 నుంచి 50, 100 సంవత్సరాల వయసు గల చెట్లు ఎక్కువ ఉన్నాయండి.
ఆపిద్ది.
ఇక్కడ ఒక తొండ ఉందండి, చూసారా కలర్ ఎలా ఉందో.
ఎంతమంది వేసారు? కాసేపు కూర్చుందా? వెళ్దామా? వెళ్ళు వెళ్ళు.
పైన బావి ఒకటి ఉంది, అది చూసేద్దామండి.
అందరినీ దీని లోపల దించాను.
ఈ బావి నిర్మించి చాలా కాలం అవుతుందండి. ఎన్ని సంవత్సరాలు అయితే ఎన్నాళ్ళు అయితే తెలియదు.
చాలా వరకు కూడిపోయింది.
ఇది మొత్తం బూడిపోయిందనమాట. ఈ బావికి కూడా ఒక మంచి చరిత్ర అయితే ఉంది, దాని గురించి అయితే మనకు అంతగా తెలియదు.
దొంగమర్ల బావి అంటారు.
దొంగమర్ల బావి అంటారంటండి. దాని గురించి ఫుల్ క్లారిటీ తోటి దాని మ్యాటర్ తెలుసుకొని ఒకసారి ఒక వీడియో అయితే చేస్తాను, ఓకేనండి. ఇక్కడైతే ఈ విధంగా ఉంది మొత్తానికి.
అప్పుడు డాడీ ఐరన్ రాడ్లు ఇయ్యి.
అడవి అధికారులు అయితే జంతువుల కోసం వేసవికాలంలో ఇలాంటి తొట్లు అయితే ఏర్పాటు చేశారండి. అవి నీళ్ళ కోసం ఇబ్బంది పడకుండా వాటిని రక్షించడం కోసం అక్కడక్కడ ఇలాగా వాటర్ సప్లై చేస్తున్నారండి. చాలా గొప్ప పని అన్నమాట ఇది. నేచర్ని, జంతువుల్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. ప్రజెంట్ మనం చూసాం కదండి. ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పటివరకు అయితే నేను ఒక 4-5 వీడియోలు షూట్ చేశానండి ఇక్కడ. ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే, బాగుందని ఎంకరేజ్మెంట్గా ఉంటే ఈ వీడియోలు కంటిన్యూ చేస్తానండి.
కదా అక్కడ చెట్టు భలే కదా.
లేదనుకుంటే ఈ వీడియోలు ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీరు వీడియో చూసేదాన్ని బట్టి నేను ముందుకెళ్తాను అనమాట. కంటిన్యూ చేయమంటే కనుక చక్కగా మన ఈ అడవిలో ఎన్నెన్ని లొకేషన్స్ ఉన్నాయి, ఎన్నెన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఎంత చక్కటి లొకేషన్స్ అయితే ఉన్నాయండి మొత్తం కూడా తిరిగి మీకు పరిచయం చేస్తానండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నేను తిరిగాను అనమాట. తిరగడం వల్ల ఇక్కడ ఎలాంటి చక్కటి అందమైన లొకేషన్స్, వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయని నాకు తెలుసు. అవి నా ద్వారాగా మీ అందరికి చూపించాలని నా ప్రయత్నం అనమాట. మీరు ఓకే అని ఈ వీడియోస్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళమంటే చక్కగా మొత్తం మీ అందరికీ పరిచయం చేస్తానండి. మన అమరావతి రాజధానికి చుట్టుపక్కల ఉన్న దట్టమైన అడవి ఫారెస్ట్ టూరిజానికి బాగా ఉపయోగపడుతుంది. దాని గురించి చక్కగా ప్రతిదీ డీటెయిల్గా మన ఛానల్లో మీ అందరి కోసం నేనైతే చూపించడానికి ప్రయత్నం చేస్తానండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మనం చూపించలేదు కదండి, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ గుడిని నిర్మించిన దాతలండి, విగ్రహ ప్రతిష్ఠ చేసిన వారు 1976లో నిర్మించారనమాట ఈ గుడి.
ఈ చెట్టుకి దగ్గర దగ్గర 100 ఏళ్ళు పైన ఉంటుంది.
వీడియో చూసిన వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఫుల్ సపోర్ట్ చేసి కామెంట్ చేయండి ఇంకా ముందుకెళ్ళమని. మొత్తం మీకు
లోనికి వెళ్ళి విగ్రహాన్ని స్పష్టంగా కనపడేటట్టు.
ఇవన్నీ కవర్ చేసి మొత్తం మీ అందరికీ పరిచయం చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్,
ఎన్నా లోనికి వెళ్ళి విగ్రహాన్ని
మొత్తం పరిచయం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పట్టుకురా ఒకసారి. ఓకే, కనపడుతుందా?
ఎదనా కనపడాలి.
ఓకేనండి, మొత్తం మీకు ఈ అడవి మొత్తం కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇచ్చేద్దామండి. అమరావతి అప్డేట్స్తో పాటుగా మనం నేచర్ గురించి, మన దగ్గరలో ఉన్న ఫారెస్ట్, అమరావతికి దగ్గరలో ఒక 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న అతిపెద్ద దట్టమైన అడవి, ఈ అడవి అందాలన్నీ మీ అందరి కోసం నా ద్వారాగా మీ అందరికీ పరిచయం చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.